కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు నాలుగు శాతం డిఏ. కేంద్ర మంత్రి మండలి నిర్ణయాలు. ఈనాడు, ఢిల్లీ. సార్వత్రిక ఎన్నికల ముంగిట మోదీ సర్కారు వివిధ వర్గాల ప్రజలకు ఊరటనిచ్చేలా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనుదారులకు నాలుగు శాతం డిఏ, డిఆర్ని పెంచింది. ఈ ఏడాది జనవరి నుంచే వర్తింపజేయనుంది. ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన గురువారం సాయంత్రం జరిగిన మంత్రి మండలి సమావేశం ఇందుకు ఆమోదముద్ర వేసింది. తాజా నిర్ణయం వల్ల సుమారు నలభై తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఎనిమిది లక్షల మంది పింఛనుదారులకు ఏడాదిలో పన్నెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల అదనపు ప్రయోజనం కలుగనుంది. ఇప్పటివరకు మూల వేతనంలో నలభై ఆరు శాతంగా ఉన్న డిఏ ప్రస్తుత నాలుగు శాతం పెంపుతో యాభై శాతానికి చేరుతుంది. అందువల్ల ఉద్యోగుల ఇంటి అద్దె భత్యాన్ని ప్రస్తుతం ఉన్న ఇరవై ఏడు శాతం, పద్దెనిమిది శాతం, తొమ్మిది శాతం నుంచి వరుసగా ముప్పై శాతం, ఇరవై శాతం, పది శాతంకి పెంచుతున్నట్లు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వెల్లడించారు. గ్రాట్యుటీ పరిమితిని ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకు పెంచారు. ఉద్యోగులకు లభించే వివిధ ప్రయోజనాలు ఇరవై ఐదు శాతం మేర అదనంగా పెరగనున్నాయి. దీనివల్ల రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగులు, పింఛనుదారులకు మొత్తం పదిహేను వేల కోట్లు, అలవెన్సుల పెంపు కారణంగా మరో తొమ్మిది వేల నాలుగు వందలు కోట్ల అదనపు లబ్ధి కలుగుతుందని కేంద్ర మంత్రి చెప్పారు. ప్రస్తుతం డిఏ యాభై శాతంకి చేరినందున దాన్ని మూల వేతనంలో కలుపుతారా అన్న ప్రశ్నకు మంత్రి బదులిస్తూ వేతన సవరణ సంఘం నిర్ణయం తీసుకుంటుందన్నారు.